రేపే మనకి కార్తీక పౌర్ణమి అండి. ఎంతో పవిత్రమైన రోజు ఈరోజు. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో కనుక ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే మీ కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు సకల సంతోషాలతో పాటు సర్వ సంపదలు కోట్లు వచ్చి పడతాయన్నమాట. ఎందుకంటే మనకి ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినమే. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగ ఏదన్నా ఉంది అంటే అది కార్తీక పౌర్ణమి అన్నమాట. ఈ యొక్క కార్తీక పౌర్ణమినే త్రిపుర పౌర్ణమి లేదా దేవ దీపావళి అని చెప్పి కూడా అంటూ ఉంటారు. అంటే దేవతలు మనం మామూలుగా దీపావళి ఏ విధంగా జరుపుకుంటామో దేవతలు ఈ యొక్క కార్తీక పౌర్ణమి దీపావళిగా జరుపుకుంటారు. వీడియోలోకి వెళ్లే ముందు ఈ చిన్న మాట వినండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయండి. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము. ఈ యొక్క దేవతలు సైతం ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు దేవ దీపావళిగా జరుపుకుంటూ ఉంటారు. అంటే ఆ యొక్క ఆకాశంలో దేవతలందరూ కూడా చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క దీపావళిని జరుపుకుంటారు. అసలు ఈ యొక్క కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు దేవతలు దీపావళిగా జరుపుకుంటారు అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. కార్తికేయుడు తారకాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు సంహరించేస్తాడనమాట. అంటే చంపేస్తారనమాట. ఈ విధంగా చంపడం వల్ల కొన్ని వెయ్యి అంటే వెయ్యి ఏళ్ల రాక్షస పాలన అనేది ఆ ఒక్క రోజుతో ముగిసిపోతుంది. ఆ వెయ్యి ఏళ్ల రాక్షస పాలన అనేది ముగిసిపోవడంతో ఇక రాక్షస జాతికి అంతం జరిగింది అన్న ఉద్దేశంతో దేవతలందరూ కూడా ఎంతో సంతోషపడి ఈ రోజున దేవ దీపావళిగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా రాక్షసుని యొక్క అంతం జరిగినందున మహాశివుడు ఎంతో సంతోషంతో ఈరోజు తాండవం చేస్తారంట. కాబట్టి ఆ యొక్క ఈశ్వరుడు కూడా ఎంతో సంతోషంగా ఉండే రోజు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే నీటిలో నేను చెప్పినట్లుగా ఈ ఒక్కటి కనుక వేసుకొని చేస్తే మీ కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట ధనం అనేది నిల్వ ఉంటుందన్నమాట. ఈ రోజున చేసే దానానికి కానీ, పెట్టే దీపానికి కానీ, చేసే నమస్కారానికి కానీ, చేసే స్నానానికి కానీ ఎంతో విలువ ఉంటుంది. కోటి రెట్ల ఫలితం అనేది వస్తుంది. అసలు ఈరోజు ఏం చేయాలి అనేది పూర్తిగా వినండి. ఈరోజు చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత మొదట ఆటోమేటిక్గా ఇప్పుడు అందరికీ కూడా సిమెంట్ రోడ్లే ఉంటున్నాయి వాకిలి ముందు. అలా సిమెంట్ రోడ్లు ఉంటే కనుక చక్కగా ఆ రోడ్డంతా కూడా నీటితోటి కడిగి మంచిగా ముగ్గు పెట్టుకొని ఆ ముగ్గుని పసుపు కుంకుమతోటి అలంకరించుకోండి. ఒకవేళ మీకు మట్టి నేల ఉంటే కనుక ఆవు పేడతోటి వాకిలంతా కూడా కల్లాపి చల్లుకొని మంచిగా ఆ యొక్క బియ్యపు పిండితోటి కానీ ముగ్గు పిండితోటి కానీ ముగ్గు వేసుకొని మంచిగా పసుపు కుంకుమ వేసుకొని ఆ ముగ్గునైతే అలంకరించుకోండి. తరువాత మీ యొక్క గేటు అంటే ఏదైతే ప్రధాన మెయిన్ గేట్ ఉంటుందో ఆ మెయిన్ గేటుకు బంతి పూల మాలను కానీ లేదంటే మామిడాకు తోరణాలు కానీ కట్టుకోండి. తరువాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడవండి. రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఉప్పు నీటితోటి శుభ్రపరచడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, దిష్టి దోషాలు, నకారాత్మక కారాత్మక శక్తులు, మూలల్లో దాగి ఉన్న జ్యేష్ఠాదేవి అంతా కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి అంటే ఈ ఒక్కరోజు ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత ఇంటి గడపని కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇంటి మెయిన్ ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారం డోరుకి కూడా చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని చక్కగా గంధంతోటి ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులు వేసి కుంకుమ బొట్లతోటి అలంకరించుకోవాలి. వాకిలి గుమ్మానికి కూడా మామిడి తోరణాలు అనేవి కట్టుకోవాలి ఈరోజు. అంటే గుమ్మాన్ని చూస్తే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా మీ ఇంటినైతే శుభ్రపరచుకోవాలి, అలంకరించుకోవాలన్నమాట. ఈ విధంగా పూర్తయిన తర్వాత మీరు మంచిగా దేవుని మందిరంలో పరమేశ్వరుని యొక్క చిత్రపటాన్ని కూడా శుభ్రంగా తుడుచుకొని గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు స్నానం చేసిన తర్వాత నేను స్నానం చేసే నీటిలో ఏం వెయ్యాలి అనేది నేను మీకు చెప్తాను వీడియోలో ముందుకు వెళ్ళేటప్పుడు. దానికంటే స్నానం చేసిన తర్వాత ఏం చేయాలనేది ఫస్ట్ ఇక్కడ వినండి. స్నానం చేసిన తర్వాత మీరు ఉతికిన దుస్తులు మాత్రమే ధరించాలి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఎందుకు అంటే కనుక నలుపు అంటేనే శనికి గుర్తనమాట. కాబట్టి ఈరోజు మీరు ఎంతో సంబరంగా దీపాలు వెలిగించుకుంటారు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటారు. కాబట్టి ఈరోజు ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ చీరలు అయితే ధరించండి. మగవారు కూడా నలుపు మినహాయించి మిగతా ఏ రంగులైనా కూడా ధరించవచ్చు, గుర్తుంచుకోండి. ఈ విధంగా చక్కగా తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలు అనేవి వేసుకున్న తర్వాత మీ యొక్క దేవుని మందిరంలో మంచిగా శివుడికి ఇష్టమైన పూలు అంటే తెల్ల గన్నేరు పూలు కానీ, లేదంటే కనుక తెల్ల జిల్లేడు పూలు కానీ, శంకు పుష్పాలు కానీ, లేదంటే గన్నేరు పూలు కానీ, లేదంటే కనుక ఏదన్నా మల్లె పూలు, సన్నజాజులు కానీ, మందారాలు కానీ, మీకు నచ్చిన ఏ పుష్పాలు మీకు అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాలతోటి చక్కగా అలంకరించుకోవాలన్నమాట. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత ఇంటిలో కనుక మీకు శివలింగం ఉంటే శివలింగానికి కూడా ఈరోజు మొదట విభూదితోటి అభిషేకం చేసుకొని, అంటే విభూది నీటితోటి అభిషేకం చేసుకొని, తర్వాత ఒట్టిగా నీటితోటి అభిషేకం చేసుకొని, మంచిగా నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకొని, కాస్త బెల్లం ముక్కో లేదంటే కనుక బెల్లం పాయసం అంటే పాలతోటి చేసిన పాయసాన్నో, లేదంటే కనుక పండ్లు కానీ మీరు నైవేద్యంగా పెట్టుకొని మంచిగా ఈరోజు ఉదయం పూజ అయితే ముగించుకోవాలన్నమాట. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే పౌర్ణమి రోజు ఉపవాసం ఉండటం వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితులు అనేవి చాలామందికి కూడా అనుకూలించడం లేదు. కాబట్టి పాలు పండ్లు తీసుకుంటూ లైట్గా అల్పాహారం తీసుకొనైనా కానీ ఒక్కపూట భోజనం చేసి ఉపవాసం అయితే ఉండవచ్చు. సాయంత్రం పున్నమి చంద్రుడికి పెట్టుకున్న తర్వాత సాయంత్రం మీరు దీపారాధన చేసుకున్న తర్వాత భోజనం చేయాల్సి ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఒకవేళ ఉపవాసం ఉండలేము అని అనుకునేవారు ఏం చేస్తారు అంటే కనుక ఉదయం పూటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకోండి. ఈ యొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న అనుమానం ఉంటుంది. ఏంటి అంటే కనుక కుటుంబం అంతా కలిసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక్కొక్కరికి ఒక్కొక్క సెట్టు వెలిగించుకోవాలా, లేదా అందరి మీద కలిపి ఒక సెట్టు వెలిగించుకుంటే సరిపోతుందా అని చెప్పి. ఎప్పుడైనా కానీ ఇంటి పెద్ద అంటే మగవారు పూజ చేస్తే కుటుంబం అంతా కూడా పూజ చేసిన పుణ్య ఫలితం అనేది ఆ ఇంటికి దక్కుతుంది. కాబట్టి కుటుంబ పెద్ద ఒక్కరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే సరిపోతుంది. కాబట్టి కుటుంబంలో ఆ యొక్క ఇంటి పెద్ద యజమాని ఎవరైతే ఉన్నారో వారు ఒక్కరు మాత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోండి. అది మీరు ఇంట్లో వెలిగించుకుంటారా, లేదా సాయంత్రం ఉపవాసం ఉంటే పున్నమి చంద్రుడి దగ్గర వెలిగించుకుంటారా, లేదా శివాలయ ప్రాంగణంలో వెలిగించుకుంటారా అనేది మీ ఇష్టం. ఎందుకంటే ఎక్కడైనా కూడా వెలిగించుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అయితే ఈరోజు చేసే స్నానానికి కూడా చాలా ఫలితం ఉంటుంది. కాబట్టి ఈరోజు స్నానం చేసే నీటిలో మీరు ఏం చేస్తారు అంటే కనుక వేసుకుంటే చిటికెడు పసుపును వేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా పసుపు అనేది ఇంటిలో అందుబాటులో ఉంటుంది కాబట్టి పసుపు ఉంటే పసుపు వేసుకోండి. ఒకవేళ మేము ఎఫర్ట్ చేయగలము, కాస్త కష్టపడి వీటిని తెచ్చుకోగలము అనుకుంటే కనుక మనకి బయట పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో గంగాజలం దొరుకుతుంది. ఆ గంగాజలం తెచ్చుకొని ఒక మూత నీటిని అందులో కలుపుకొని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ గంగాజలం కలిపిన నీటితోటి స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. లేదు అంటే కనుక బిల్వదళం శివుడికి ఎంతో ఇష్టమైన ఆకు అన్నమాట. ఈ విధంగా మూడు నేత్రాలు కలిసిన ఆకులాగా ఉంటుందన్నమాట. సాక్షాత్తు శివుని యొక్క ఆకారంలాగా ఉంటుంది ఈ ఆకు. ఈ ఆకుని నీటిలో వేసుకునైనా కానీ స్నానం చేసినా కూడా మీకున్నటువంటి కర్మ దోషాలు, పాపాలు, కర్మలు, బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. లేదు అంటే కనుక ఒక గుప్పెడు వేపాకు తీసుకొని ఆ వేపాకుని నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేసినా కూడా మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇవి ఏవి కూడా మీకు అందుబాటులో లేని పక్షంలో మీరు స్నానం చేసే ముందు ఒక చెంబుడు నీటిని చేతిలో పట్టుకొని మీకు వచ్చిన మీకు గుర్తున్న నదీ దేవతలన్నీ పేర్లు కూడా, అంటే గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర, అలా నదీ దేవతలందరి పేర్లు కూడా తలుచుకొని, సముద్రుడి పేరు కూడా తలుచుకొని ఆ నీటిని మీరు తల మీద పోసుకొని తలంటూ స్నానం చేసినా కూడా మీకు సముద్ర స్నానం, నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈ విధంగా స్నానం ఆచరించిన తర్వాత నేను చెప్పిన కార్యాలన్నీ కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు మీరు ఉపవాసం ఉంటే కనుక అంటే సాయంత్రం పూట మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం లేని పక్షంలో ఉదయం పూటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి వెలిగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు ప్రత్యేకించి ఉసిరికాయ దీపం వెలిగించుకోవడం కూడా చాలా ఉత్తమం. మీ ఇంటి దగ్గర ఉంటే మీ ఇంటి గుమ్మంలో ఉన్న తులసి కోట దగ్గర చక్కగా మీరు తులసమ్మకు కూడా పువ్వులతోటి అలంకరించుకొని మంచిగా ఆ తులసమ్మకు నీరు పోసిన తర్వాత నువ్వుల నూనెతోటి దీపారాధన చేసిన తర్వాత తులసమ్మ ముందు ఉసిరికాయ దీపం వెలిగించండి. లేదంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు. ఇక్కడ ఒకే ఒక్క విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మీరు భోజనం తర్వాత మాత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవద్దు. భోజనానికి ముందు మాత్రమే వెలిగించాలి. మీరు ఉపవాసం ఉంటే సాయంత్రం భోజనానికి ముందు వెలిగించండి. ఉపవాసం ఉండలేకపోతే ఉదయం సమయంలోనే వెలిగించుకోండి, సరిపోతుంది. అలా తులసమ్మ దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా గోమాత సేవ చేసుకోవడం చాలా విశేషమండి. మీకున్నటువంటి జాతక దోషాలు, గత జన్మ తాలూకా పాప దోషాలు, కర్మ దోషాలు, అంతేకాకుండా ఈ జన్మలో ఏలినాటి శని దోషం, అర్ధాష్టమ శని దోషం, ఇంకా గ్రహ దోషాలతో పాటు ఎటువంటి సమస్యలతోనైనా కానీ మీరు బాధపడుతుంటే ఈరోజు గోమాతకు చక్కగా పూజ చేసుకొని, అంటే గోమాతకు కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నమస్కరించుకొని గోమాత యొక్క శరీరాన్ని తాకిన తరువాత గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. అంటే మీరు చక్కగా బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, టమాటా కానీ, లేదంటే కనుక వంకాయలు కానీ, లేదంటే ఏదన్నా ఆకుకూర కానీ, లేదంటే దోసకాయలు కానీ, కీర దోసకాయలు కానీ, ఇంకా వచ్చేసేసి నానపెట్టిన పెసలు, అంటే రాత్రి ఎనిమిది గంటలు నానపెట్టిన పెసలను బెల్లంతో కలిపి తినిపించడం, లేదంటే ఉలవలను బెల్లంతో కలిపి తినిపించడం, ఇలా చేయండి. ఈరోజు ఈ విధంగా చేయడం వల్ల గోమాతలో మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి పౌర్ణమి రోజు గోమాత పూజ చేసుకున్న వారికి ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు ప్రత్యేకించి ధనియాలు, బెల్లం, ఆవు నేతిని ఈ మూడింటిని కూడా కలిపి మీరు శివయ్య ముందు నైవేద్యంగా పెట్టి ఈ నైవేద్యాన్ని ఇంటిల్లి పాది కూడా ప్రసాదంగా స్వీకరించడం వల్ల మీకున్నటువంటి కష్టాలు, బాధలు, కర్మలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఈరోజు నైవేద్యంగా ధనియాలు, బెల్లం, ఆవు నేతిని కలిపి పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు పౌర్ణమి కాబట్టి పున్నమి చంద్రుడికు చాలామంది కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా పూజ చేసుకునేవారు సాయంత్రం పౌర్ణమి గడియలలో, అంటే సంధ్యా సమయంలో ఆరు దాటిన తర్వాత మంచిగా మీరు వండిన ఆహార పదార్థాలు రకరకాలుగా ఎవరి శక్తి కొలది వారు వండుకుంటారండి. కొంతమంది గారెలు, బూరెలు, పూర్ణాలు, పులిహోర, ఇంకా వచ్చేసి పాల పొంగళ్ళు, అన్నము, ఇంకా కూరలు, పెరుగు ఇవన్నీ కూడా చేసుకొని ఈ యొక్క బయట చక్కగా వాకిలిని కడుక్కొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని మంచిగా ఒక పీటను తీసుకొని ఆ పీటను కూడా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ రాసి ఆ పీట మీద శివుని కుటుంబం ఉన్న ఫోటోని పెట్టి వినాయకుడిని కూడా పసుపుతోటి చేసుకొని చక్కగా మీరు పూలతోటి అలంకరించుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి అనుకునేవారు ఈ యొక్క సాయంత్రం సమయంలో పున్నమి చంద్రుడి ముందు ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని నైవేద్యాన్ని చూపించి మంచిగా పూజ అంతా కూడా ముగించుకొని హారతి ఇచ్చి మంచిగా ఈ యొక్క పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉపవాసాన్ని విరమించుకొని వారు కూడా ఆ ఇస్తరాకు ఎక్కడైతే పున్నమి చంద్రుడి ముందు శివుని పటం ముందు పెట్టారో ఆ యొక్క ప్రసాదాన్ని అంటే ఆ యొక్క నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారనమాట. కాబట్టి ఈరోజు దీపదానం చేయడం కూడా చాలా ప్రముఖమైనది, చాలా ప్రత్యేకమైనది. దీపదానం అంటే ఏమీ లేదండి, చక్కగా మీరు బియ్యపు పిండితోటి కానీ గోధుమ పిండితోటి కానీ కాసిన్ని ఆ యొక్క ఆవు నెయ్యి ఒక స్పూను, కొంచెం పాలు, కొంచెం నీళ్లు కలిపి ప్రమిదలాగా చేసుకొని అందులో ఆవు నేతిని వేసి దీపాన్ని వెలిగించి దక్షిణ తాంబూలంతో కలిపి పంతులు గారికి దీపాన్ని దానం చేసి దక్షిణాన్ని సమర్పించుకొని కాళ్ళకు నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా దీపాన్ని దానం చేయడం అంటారనమాట. ఈ విధంగా చేయడం వల్ల మీరు జన్మ జన్మల నుంచి అనుభవిస్తున్న కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మీరు చేసే పనులలో కలుసుబాటుతనం అనేది వస్తుంది. మీరు అనుభవిస్తున్న ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు జీవితంలో చక్కగా కలుసుబాటుతనం అనేది వస్తుందన్నమాట. ప్రత్యేకించి ఈరోజు దేవాలయాలలో ఆకాశ దీపాన్ని కూడా వెలిగిస్తారు. కాబట్టి ఆకాశ దీపాన్ని దర్శించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఉసిరి దానం చేయడం కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ యొక్క చేసేవారు భూదానం గోదానం చేసినా కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఎవరైనా కానీ ఒక ఇద్దరికి ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనాన్ని దానం చేయండి. అంటే బయట భిక్షాటన చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఒక వంద రూపాయల భోజనం ప్యాకెట్ కొనిపించి వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళ ఆకలి తీర్చినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. కాబట్టి ఈరోజు ప్రత్యేకించి వెలిగించే దీపానికి, ఉసిరి దీపానికి, ముఖ్యంగా ఉసిరిగాయ చెట్టు కింద కూడా మీరు ఈరోజు మంచిగా బియ్యపు పిండితోటి ముగ్గు వేసుకొని, పసుపు కుంకుమ వేసుకొని, గౌరమ్మను చేసుకొని, కాస్త పూలతోటి అలంకరించుకొని అక్కడ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చండి. ఎందుకంటే ఈ యొక్క కార్తీక మాసం అంటేనే శివకేశవులు ఇద్దరికీ కూడా చేసుకోవడం అన్నమాట.
ఇలా ఎవరైతే ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకుంటారో వారికి ఆ యొక్క విష్ణుమూర్తి ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా లభిస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి నీటితోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి మీకు కుదిరితే కనుక. చాలామంది కూడా గర్భగుడిలోకి రానివ్వరు పంతులు గారులు, అంటే పూజారులు రానివ్వరు అన్నమాట. కాబట్టి అటువంటి సమయంలో కనీసం మీరు ఆ పూజ చేస్తున్నప్పుడు, ఆ అభిషేకాలు చేస్తున్నప్పుడు అభిషేకాలని మీ కళ్ళతోటి చూసే ప్రయత్నం చేయండి పౌర్ణమి రోజు. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు అనమాట. అభిషేకం చేసి మనం ఏదైనా కాని వరం అడిగితే ఆ వరాన్ని వెంటనే తీర్చే బోలా శంకరుడు ఆయన. కాబట్టి ఈరోజు అభిషేకం మీరు చేసినా లేదా అభిషేకం చేసేటప్పుడు చూసినా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అంతేకాకుండా ఈరోజు దేవాలయాలలో దీపాలు అందరూ కూడా వెలిగిస్తారు. అలా మీరు కూడా వెలిగించిన తర్వాత కాస్తంత నూనె ఎక్కడైనా కానీ దీపాలలో వడ్డించండి. కొంచెం ఆ దీపాలు కొండెక్కుతున్నాయి అని అనుకున్న సమయంలో కొంచెం నూనె అన్ని దీపాలలో కూడా వడ్డించండి. ఈ విధంగా వడ్డించడం వల్ల కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఈరోజు రావి చెట్టు కింద దీపారాధన చేసుకున్నా కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఇలా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు నేను చెప్పిన విధంగా స్నానాన్ని ఆచరించి మంచిగా మీరు పూజ చేసుకోండి. గుమ్మానికి ఇరుపక్కల కూడా దీపాలను పెట్టుకోండి. ఈరోజు మంచిగా ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేసుకున్నా కూడా ఎంతో అదృష్టం, ఐశ్వర్యం అనేవి కలిసి వస్తాయన్నమాట. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో చూసి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.